Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకు నేను బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ తక్కువగా ఉంటాయి మనకి, ఈ హ్యాండ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం పెద్ద సైజ్ బ్లౌజులు స్టిచ్ చేసినప్పుడు హ్యాండ్ ఫుల్ హ్యాండ్ పెట్టమంటారు కదా, దానికి మనకు క్లాత్ తక్కువ పడుతుంది. అలాంటప్పుడు ఇలా లైనింగ్ క్లాత్కి కూడా ఇట్లా జాయింటింగ్ పడ్డదండి చూడండి. ఇప్పుడు మీకు ఏమైనా కుట్టు కనిపిస్తుందా? కుట్టిన తర్వాత ఎంత నీట్గా ఉంది, ఈక్వల్గానే ఉంది కదా. అయితే జాయింటింగ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా హాఫ్ వరకే ఇది హ్యాండ్ షేపు, ఇక్కడ హాఫ్ వరకు వచ్చింది. ఇక్కడ నేను జాయింటింగ్ చేయాలి దీన్ని. ఈ జాయింటింగ్ చేసిన తర్వాత ఈ కుట్లు కనిపించకుండా ఎలా కుట్టుకోవాలో నేను ఈరోజు మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. దీన్ని ఇలా పై వైపు పెట్టేసుకుని ఇలా కుట్లు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసాం కదండి, కుట్టు వేసిన తర్వాత చూడండి మనకు హ్యాండ్ అనేది ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇది కరెక్ట్గా తీసుకుంటేనేమో ఇలా ఉంది, రివర్స్ ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇది కనిపించకుండా కుట్టడం ఎలానో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని, ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని కుట్టేటప్పుడు దీన్ని ఈ కుట్టు పైన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు మనము ఈ హ్యాండ్కి రెండు వైపులా జాయింటింగ్స్ కాకుండా ఒకే వైపు జాయింటింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఒకే వైపు ఇలా కొంచెం పెద్దగా జాయింటింగ్ పడుతుంది, ఇటు సైడ్ జాయింటింగ్ అనేది రాదు. అది ఎలా కట్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది. ఇది ఇప్పుడు ఈ కుట్టు కనిపించకుండా ఎలా కుట్టాలో నేను చూపిస్తాను చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కింద పెట్టి లైనింగ్ క్లాత్ని ఇలా పైన పెట్టేసి దీన్ని ఇలా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అంత దూరంతో మనం ఒక స్టిచ్ వేయాలండి. చూడండి ఇక్కడ మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కుట్టుకోవడం వల్ల ఈ కుట్టు పైనకే కనిపించేలా పెట్టుకోవాలి. క్లియర్గా అర్థమవుతుంది కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ కుట్టు ఇలా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ క్లాత్ని మనం పెట్టుకున్నప్పుడు ఇది పైనకి కనిపించేలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు దీన్ని ఇలా చేసేస్తాం కదా, చేసిన తర్వాత దీనికి ఒక టాప్ స్టిచ్ వేయాలి. మళ్ళీ ఇలా మనం ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ దీనిపైనుండి మనం టాప్ స్టిచ్ వేసుకుంటే ఇలా ఉంటుందండి. ఇలా వచ్చేసింది కదా, చూడండి. ఇటువైపుకు నీట్గా కనబడుతుంది కదా. ఇక్కడ వచ్చింది స్టిచ్, కానీ మనకేం కనిపించట్లేదు, దీంట్లోనే కలిసిపోయింది. చూడండి, రివర్స్ తీస్తే మీకు ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఇది లోపలికి ఎలా వెళ్ళిందో కుట్టి చూపించాను కదా, అంతే అండి. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం ఇలా జాయింటింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్లో నుంచి లైనింగ్ క్లాత్ కొంచెం కనిపిస్తున్నది కదా, అలా కనిపించినప్పుడు మాత్రమే మనము ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేయాలి. మనకి ఇలా పైన కనిపించినప్పుడు పై వైపునే పెట్టి స్టిచ్ చేసుకున్నాం అనుకో, మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అసలు ఉండయండి. ఇలా మనం దీన్ని నీట్గా ఇట్లా క్లియర్గా చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాము చూడండి. ఇలా ఇలా కుట్టిన తర్వాత మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. చూసారా అండి, హ్యాండ్ ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇలానే ట్రై చేయండి. Thank you for watching.